Your legs can indicate you are healthy or not. Yes, మీరు వింటున్నది నిజమే. మీ కాళ్ళు మీరు ఆరోగ్యంగా ఉన్నదా లేదా అనేది సూచిస్తుంది. దీనికి ఒక చిన్న టెస్ట్ ఉందండి. దీనికోసం మీరు ఈ ల్యాబ్లకు వెనకనో ఉరకాల్సిన అవసరం లేదు. ఈ జనరేషన్లో at the age of 30 to 40 years మధ్యలోనే చాలామంది Osteo Arthritis కేసెస్తో వస్తున్నారు. ఈవెన్ గ్రేడ్ 2, గ్రేడ్ 3లో వస్తున్నారు. సో వీళ్ళందరి కోసం ఒక చిన్న టెస్ట్ మీకు. ఎందుకంటే actually your legs are your second heart. అవునండి, మీ లెగ్స్లో ఉండే soleus అనే మజిల్ మీకు స్ట్రెంథనింగ్తో పాటు, మీ మజిల్ స్ట్రెంథనింగ్తో పాటు మీ లెగ్స్లో బ్లడ్ సర్క్యులేషన్ అనేది సరిగా ఉండేలా చూస్తుంది. సో మీ హార్ట్లో ఎలా అయితే బ్లడ్ పంపింగ్ అవుతుంటుందో, మీ soleus మజిల్లో కూడా, మీ కాళ్ళలో ఉండే soleus మజిల్ కూడా one of the major indicator to your health. So ఆ టెస్ట్ ఏంటి? సో మీరు కూర్చున్నారు కదా, ఇలా కూర్చున్నప్పుడు, స్ట్రైట్గా కూర్చున్నప్పుడు మీ కాలు మీద కాలు వేసుకోండి. మీ లెఫ్ట్ లెగ్ పైన రైట్ లెగ్ వేసి ఇలా ఒకసారి నిల్చోండి. ఇలా నిల్చొని ఒక 2 మినిట్స్ మీరు వనకకుండా, కదలకుండా అలానే మీరు ఉండగలిగితే you are healthy. And కూర్చోండి ఇలా. మళ్ళీ ఈ లెగ్ పైన, లైక్ రైట్ లెగ్ పైన లెఫ్ట్ లెగ్ వేయండి. అండ్ మళ్ళీ ఒకసారి నిల్చోండి వితౌట్ ఎనీ సపోర్ట్. ఇలా ఒక 2 మినిట్స్ మీరు మళ్ళీ నిల్చుంటే, మీ కాలు వనకకుండా మీరు స్ట్రైట్గా స్ట్రెంథనింగ్గా ఉండగలిగితే మీరు ఆరోగ్యంగా ఉన్నట్టే. సో ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, మీరు ఖచ్చితంగా డైలీ ఎంతో కొంత నడవాలి. ఎందుకంటే ఈ జనరేషన్లో అసలు నడక అనేది లేకుండా పోతుంది. అందుకోసమే ఈ మధ్యలో ప్రతి ఒక్క డాక్టర్ మీకు సింపుల్గా చెప్తున్నారు, at least 8,000 to 10,000 steps daily ఖచ్చితంగా ఉండాలి. It means minimum 3 to 4 kilometers daily in average. మాకు టైం దొరకట్లేదు అనుకోండి, మీకు ఎప్పుడు టైం దొరికితే అప్పుడు, ఈవెన్ నైట్ టైంలో కూడా మీరు ఖచ్చితంగా నడిస్తే మంచిది. ఎందుకంటే your heart ఎలా అయితే హెల్దీగా, మీ హార్ట్ హెల్దీగా ఉండాలి అంటే ఖచ్చితంగా మీ లెగ్స్లో ఉండే soleus మజిల్ కూడా హెల్దీగా ఉండాలి. మీ లెగ్లో ఉండే soleus మజిల్ ఎప్పుడు హెల్దీగా అవుతుంది? మీరు డైలీ నడిస్తే. మీరు ఎప్పుడు నడవకుండా ఊరికే అలా కూర్చొని ఉంటున్నారు అనుకోండి, ఇప్పుడు జనరల్లీ అందరూ బిజినెస్ మెన్స్ లేకపోతే కూర్చొని చేసే పని ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ మ్యాక్సిమం నడవట్లేరు. అసలు జస్ట్ ఒక 100 మీటర్స్ కూడా నడవడానికి బద్దకిస్తున్నారు. సో దీనివల్ల ఏమవుతుంది అంటే మీకు ఖచ్చితంగా హార్ట్ ఇష్యూస్ ఫ్యూచర్లో, నియర్ బై ఫ్యూచర్లో రావడానికి ఆస్కారం ఉంది. సో మీరు ఒకవేళ అలా ఇప్పుడు చెప్పినట్టు ఒక 2 మినిట్స్ కాళ్ళు వనకకుండా మీరు నిల్చోగలిగితే మీరు ఆరోగ్యంగా ఉన్నట్టే. సో ఒకసారి అలా టెస్ట్ చేసుకోండి. అండ్ ఒకవేళ మీరు ఖచ్చితంగా మీరు ఇబ్బంది పడుతున్నారు అనుకోండి, రేపటి నుంచి ఫస్ట్ వాకింగ్ స్టార్ట్ చేయండి.
I'm Dr Satish Erra. Thank you.